నమస్కారం. ఓం నమో శివాయ, ఓం నమో వెంకటేశాయ. రెండు వేల ఇరవై ఆరు దో హజార్ ఛబ్బీస్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి పండుగ పర్వం శుభాకాంక్షలు. జనవరి మాసం పుష్యమాసం మీనరాశి వాళ్ళకి ఎలా ఉంటుందో చూద్దాం. పుష్యమి నక్షత్రం గురువు నక్షత్రం. మీనం అంటే గురువు రాశి. సో మాసం మంత్లీ సపోర్ట్ ఉంది. మోస్ట్ ఇంపార్టెంట్ సక్సెస్ వేరు, పాజిటివ్ వేరు. వందకి వంద రావడం వేరు, వందకి డెబ్బై రావడం వేరు. మీకు వందకి వంద లేవు, కానీ వందకి డెబ్బై ఉన్నాయి. పాజిటివ్ ఉంది, పాజిటివ్ ఎక్కువ ఉంది. సక్సెస్లో కొంచెం టెన్షన్ ఉంటుంది, కానీ పాజిటివ్లో చాలా హ్యాపీనెస్ ఉంటుంది. ఇప్పుడు గ్రాడ్యువల్గా, మెల్లిగా, కూల్గా, స్లోగా ఒక చెట్టు ఉంది, ఒక చెట్టు పెరుగుతుంది. రోజు దానికి నీళ్ళు వేస్తున్నారు, నీళ్ళు పోస్తున్నారు ఒక చెట్టుకి. మీ పెరడులోనే ఒక చిన్న చెట్టు కొన్నారండి, ఒక విత్తనం వేశారు. అదే ఒక విత్తనం వేసి మెల్లిగా రోజు నీళ్ళు వేస్తున్నారు. గ్రాడ్యువల్గా రోజు ఆ చెట్టు పెరుగుతుంది. హ్యాపీగా ఉంది కదా. స్లో స్లో మెల్లిమెల్లిగా పెరుగుతుంది. ఆరు అడుగులు పెరిగింది, ఏడు అడుగులు పెరిగింది, ఎనిమిది అడుగులు పెరిగింది, పది అడుగులు పెరిగింది. ఎంత హ్యాపీనెస్ అండి. అదే మీరు ఒకటేసారి పెరిగిందనుకో చెట్టు, కింద ఆమె ఈ చెట్టు ఏంది ఇలా పెరిగేసింది, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మీ చుట్టుపక్కల ఉన్న చెట్లు కూడా మాట్లాడుకుంటాయి, ఏంటి ఇలా జరిగింది, ఒకటేసారి ఇలా ఎలా పెరిగాడు. అదే మీరు గ్రాడ్యువల్గా స్లోగా దినదిన అభివృద్ధి వచ్చిందనుకోండి, మనిషికైనా చెట్టుకైనా చాలా పాజిటివ్ ఉంటుంది. పక్కన ఉన్న వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నేను ఇప్పుడు అలా ఎందుకు చెప్పా అని డౌట్ రావచ్చు. ఇదేంటి గురుగారు, మనం మాట్లాడుకోవాల్సింది మేము ఆర్థికంగా ఎలా ఉన్నాము, మా ఉద్యోగం ఎలా ఉంది, మీరు దాని గురించి మాట్లాడాలి కదా, మా వివాహ ప్రయత్నాలు ఏంటి, మా ఆరోగ్యం ఏంటి అంటే, అదే నేను చెప్పా, ఇండైరెక్ట్గా చెప్పా. జనవరి మాసంలో మీకు మంచి గ్రోత్ ఉంది. మామూలుగా ఏం జరుగుతుందంటే ఒక పది మాసాలు ఎలాగో అలాగా నడుస్తూ ఉంటుంది. ఏదో ఒక్క మాసం గ్రోత్ ఉంటుంది. ఆ ఒక్క మాసం తగిన పాజిటివ్ అవుట్ గ్రోత్, అవుట్లుక్ మీకు ఈ జనవరి మాసంలో ఎంతో కొద్దిగా ఉంది. అంటే ప్రాఫిట్ మార్జిన్ కనిపిస్తుంది. రెవెన్యూ ఎప్పుడు ఉంటుంది, ప్రాఫిట్ మార్జిన్ కనిపించడం చాలా ఇంపార్టెంట్ కదా. తర్వాత గురువు కుజుడు నాలుగో ఇంట్లో ప్రభావం చూపిస్తున్నారు. నాలుగో ఇంట్లో గురువు చాలా మంచి ప్లేస్మెంట్. బేసిక్గా నేను చెప్పే గ్రహ గ్రహాలు, హౌజెస్ జనాలకు అర్థం కావు. సార్ మీరు గురుగారు ఏ ఇంట్లో ఏ గ్రహం ఉంది, మీరు ఏం చెప్తున్నారు మాకు అర్థం కావట్లేదు అంటే అర్థం అవ్వాల్సిన అవసరం లేదు. నేను టెక్నికల్గా నేను రిచ్ కాబట్టి మీకు జస్ట్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తా. మీ గ్రహస్థితి, మీ ఇల్లు పరిస్థితులు ఇవన్నీ బాగున్నాయి. గురువు అయితే మంచి క్షేత్రంలో ఉన్నాడు, కుజుడు కూడా మంచి క్షేత్రంలో ఉన్నాడు. వీళ్ళిద్దర క్షేత్ర బలం వల్ల మీకు మంచి జరగబోతుంది. లక్ష్మీదేవి లక్ష్మీదేవి తలుపు దగ్గరికి వచ్చింది, తడుతుంది, టక్ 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 టక్, ప్లీజ్ ఓపెన్, ప్లీజ్ ఓపెన్. అర్థమైందా? So there is a good news in the house. మంచి సమయం నడుస్తుంది, ఆర్థికంగా బాగుంటుంది. ఇంకా జాబ్ మార్కెట్ మాట్లాడతారా? మెల్లిగా స్లోగా ఏఐ బబుల్ అనేది బర్స్ట్ అయిన తర్వాత మెల్లిగా జాబ్స్ అనేవి పెరుగుతాయి. ఆటోమేటిక్ మీకు ముందు ముందు జాబ్స్ వస్తాయి. ఇప్పుడు నుంచి మీరు అప్లై చేసి పెట్టుకోండి, వాళ్ళు షార్ట్ లిస్ట్ చేసుకొని పెట్టుకుంటారు, ఇంటర్వ్యూ సమయానికి పిలుస్తారు. ఇప్పుడు మీరు షార్ట్ లిస్ట్ అవుతారు, మీకు తెలియదు కానీ మీరు అప్లై చేస్తేనే కదా షార్ట్ లిస్ట్ అయ్యేది. దయచేసి అప్లై చేయండి my dear engineers, don't waste your time. So ఆర్థికంగా బాగుంది, ఆ దారిలో పోతున్నారు, గుర్తుపెట్టుకోండి. జాబ్ వచ్చే పయనంలో ఉన్నారు కాబట్టి ప్రయత్నం మానవద్దు. రెజ్యూమే రోజు అప్లోడ్ చేయండి, జాబ్స్కి అప్లై చేయండి, నౌకరీ డాట్ కామ్కి వెళ్ళండి. తర్వాత ఆర్థికంగా బాగుంది, హెల్త్ కూడా బాగానే ఉంది, no need to worry. Friends చుట్టాలుతో తిరుగుతూ ఉంటే వాళ్ళే ఏదో క్లినిక్ హాస్పిటల్కి వెళ్తారు, వాళ్ళతో పాటు మీరు వెళ్ళిపోతారు, అవేవో టెస్టులు చేయించేసుకుంటారు, ఇంటికి వచ్చేస్తారు, చూసుకుంటారు. బాగుంటే బాగుంది, లేకపోతే మార్చుకోండి. జాతకం బాగుంటే అన్నీ బాగుంటే, లేకపోతే ప్రాబ్లమ్స్ బయటపడతాయి. డయాగ్నోసిస్ అయితే జరుగుతుంది, డయాగ్నోసిస్ జరగడం తథ్యం. You will undergo diagnosis, medical టెస్టులు చేయించుకుంటారు my dear మీనరాశి. మీనరాశి హెల్త్ మాట్లాడేశాం, ఆర్థికంగా ఎలా ఉంది మాట్లాడాం.
ఉద్యోగం గురించి మాట్లాడాం. మాట్లాడాల్సింది వివాహం, girl friend, relationship, most important topic. బెంగళూరులో అయితే మా కెరియర్ మాకు అనవసరం అండి, మా రిలేషన్షిప్ బాగుండాలి అంటారు. ఎందుకంటే వాళ్ళకి అలా నెల నెల లక్షన్నర జీతం వస్తూ ఉంటుంది. పెళ్ళిళ్ళు నుంచోవు, గర్ల్ ఫ్రెండ్ ఏమో ఫోన్ వస్తుంది. ఇది బెంగళూరులో. నాకు బెంగళూరులో చాలామంది ఫోన్ చేసిన క్లయింట్, సార్ మా గర్ల్ ఫ్రెండ్ ఎప్పుడు తిరిగి వస్తుంది సార్, సంవత్సరంలో దాకా కలిసి ఉన్నాం సార్, ఇప్పుడు సడన్గా బ్రేకప్ అయిపోయింది, నా ఫోన్ ఎత్తడం లేదు సార్ అంటారు. బెంగళూరు నుంచి ఫోన్ చేసిన నాకు వస్తారు. బెంగళూరు అవమానించట్లేదు, అది మెట్రో కల్చర్, అర్థం చేసుకోవాలి. అది దాదాపు అమెరికా స్థాయికి వెళ్ళిపోయింది. మనం ఇంకా వెనుకలో ఉన్నాం హైదరాబాద్, మనకి ఏం తెలియదు, నేర్చుకుంటున్నాం ఇంకా. సో ఈ గర్ల్ ఫ్రెండ్ రిలేషన్షిప్, దుర్ దుర్గా అంటున్నా, దుర్గాదేవిని ఆశీర్వదించండి. పేరులో పేరు దుర్గా వచ్చేసింది. దుర్గాదేవిని ఆశీర్వదించండి. దుర్గాదేవి లాంటి మంచి అమ్మాయి రావాలని కోరుకోండి. శూర్పణఖ లాంటి పిచ్చి డాష్ రాకూడదని మీ జీవితంలో కోరుకోండి. ఓకే, సో ఎవరైనా ఎవరి జీవితంలో అమ్మాయి ఎందుకు వస్తుంది తెలుసా అండి? మీరు చేసే మంచి పనులకి కర్మనే అమ్మాయి. మీరు మంచి పనులు చేస్తుంటే, అందరితో వ్యవహారం సరిగ్గా ఉంటే మంచి అమ్మాయి వస్తుంది, దుర్గా లాంటి అమ్మాయి వస్తుంది. ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించి వీడిని మోసం చేసి వాడిని మోసం చేసి వాడిని ఆడుకొని వీడిని ఆడుకుంటే శూర్పణఖ లాంటి అమ్మాయి వచ్చి నీ పరువు మొత్తం తీసేస్తుంది. మీరిద్దరు వేస్ట్ కావాలని సొసైటీకి తెలుస్తుంది. So she just your reflection. నువ్వు ఏం చేసిందో అదే తిరిగి నీకు రావడం. అది వచ్చి నిన్ను వేధిస్తుంది, నువ్వు అందరిని వేధించుంటే. జాతక శాస్త్రంలో చాలా ఫేమస్ కొటేషన్ ఉంది, ఏంటి తెలుసా? వేరే వాళ్ళని ఎవరైతే బెండ్ చేస్తారో దేవుడు వాళ్ళ మోకాల్ని బెండ్ చేస్తారు అంటారు. అంటే మోకాళ్ళ నొప్పులు ఎవరికైతే వస్తాయో వాళ్ళు ఎప్పుడో అప్పుడో ఎవరినో ఒకళ్ళు బెండ్ చేశారు, ఏడిపించారు, అందుకని మోకాళ్ళ నొప్పి వచ్చి వీళ్ళని ఏడిపిస్తున్నాయి ఇవాళ. చాలా ఫేమస్ కొటేషన్ ఇది astrology లో. మేము నేర్చుకున్నప్పుడు క్లాసెస్లో వెళ్ళినప్పుడు నాకు చెప్పేవాళ్ళు. So the point to be noted is be positive, be happy. Okay, me relationship ఏంటంటే ఫ్లక్చుయేషన్లో ఉంది. అంటే మీరు ఏమిస్తే అది తిరిగి వస్తుంది అనమాట. For every action there is equal and opposite reaction. So అది ఫ్లక్చుయేషన్లో ఉంది, పైన కింద అవుతుంది, మీ చేతిలో ఉంది. ఓకే, రెమెడీ చేసుకుందాం. మీనరాశి వాళ్ళు, మీనరాశి అంటే గురువు రాశి, గురువు అంటే దత్తాత్రేయ శ్రీపాద శ్రీ వల్లభ. గురువారం రోజు దత్తాత్రేయ స్వామి గుడికి వెళ్ళండి, మూడు ప్రదక్షిణలు వేయండి. మూడు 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 చాలులే. మరి నలభై ఎనిమిది అంటే చాలా ఎక్కువైపోతుంది. బాగా స్టామినా ఉంటే నలభై ఎనిమిది, స్టామినా బాగా తక్కువ ఉంటే మూడు వేయండి. మూడు రౌండ్లు వేసి అందరికి ప్రసాదం పెట్టండి. గురువు అంటే జీవశక్తి, జీవశక్తి బ్రతకుండాలంటే అన్నం పెట్టాలి. ఒక ముగ్గురికైనా అన్నం పెట్టండి, చాలా మంచిది. So I hope you understand my dear Meena రాశి వాళ్ళు. Take care, thank you. శ్రీమాత్రే నమః. శ్రీ గురుదత్త, జయ గురుదత్త.